విధి నిర్వహణలో ఉన్న అటవీ శాఖ ఉద్యోగులను దాడి చేసి నిర్బంధించి కొట్టిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని, లేకపోతే గిరిజన సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపడతామని ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు వి శంకర్ నాయక్ తెలిపారు. గురువారం మార్కాపురం డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఆయన డిప్యూటీ డైరెక్టర్ సందీప్ కృపాకర్కు వినతి పత్రం అందించారు. అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడారు. యూనిఫామ్లో ఉన్న ఉద్యోగులను దాడి చేసి కొట్టడం దుర్మార్గమన్నారు. చట్టము అందరికీ ఒకటేనని, ఈ విషయంలో ఎమ్మెల్యేను అరెస్టు చేయకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ఆయన హెచ్చరించారు. అధికారులను భయభ్రాంతులకు గురి చేయడం అమానుష్యమన్నారు. ఈ సంఘటనపై ఆంధ్రప్రదేశ్ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు శశిభూషణ్లు మాట్లాడుతూ ఉద్యోగులపై దాడిని తాము ఖండిస్తున్నామని, ఈ సంఘటనపై ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎంకు ఫిర్యాదు చేస్తామని, వారు న్యాయం చేస్తారని నమ్మకం మాకు ఉందని చెప్పారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠినమైన చట్టాలు తేవాలని డిమాండ్ చేశారు.
ఆ చట్టం తన పని తను చేసుకొని పోతేనే ఈ పౌరులకి రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్రంలో రాజ్యాంగం ఉంది అని అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోలేదనుకో, చట్టము ఉందనేది ప్రజలు ఎవరు నమ్మరు సార్. కాబట్టి ఆ దిశగా మీరు కూడా ప్రభుత్వానికి మా గ్రీవెన్స్ని కన్వే చేయండి. తప్పనిసరిగా మీ డిపార్ట్మెంట్కి మేము అందరం కూడా సపోర్ట్గా అండగా ఉంటాం. అంటే తప్పు చేసిన వ్యక్తి మీ ప్రభుత్వం ఇవాళ మీరందరూ కూడా అక్కడ విధి నిర్వహణలో రాత్రి పగులు అనకుండా ఆ అడవుల్లో ఆ జంతువుల మధ్య ఉండి మీరు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రకృతిని, ఆ అడవిని సంరక్షిస్తూ ఉంటే మరి వారి మీద దాడి చేయడం, డ్రెస్లో ఉండే వాళ్ళ మీద దాడి చేస్తే ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏం సార్? ఈరోజు అధికారినే కొడితే, అధికారినే భయభ్రాంతులకు గురి చేస్తే ఇక సామాన్యుడి పరిస్థితి ఏమి? మరి అలాంటి వ్యక్తులు ప్రజలకి ఏం చేస్తారు? కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా మేము కోరుకునేది ఒకటే సార్, ఈ విషయంలో మీరు ముందుకెళ్ళండి. ఈ రాష్ట్ర ప్రజలంతా మీకు అండగా ఉంటారు. మేమందరం కూడా మేము సంఘాలుగా ఈ పౌరులు, రాష్ట్ర పౌరులుగా మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం. ఇది దీని మీద కనుక ప్రభుత్వం సీరియస్గా కనుక ముందుకెళ్ళకపోతే, ఏదో పేపర్ల ప్రకటనలో లేకపోతే ఏదో అంటే అధికారులని ఏదో ప్రభుత్వము వాళ్ళ ప్రభుత్వంలో మీరందరూ కూడా పార్ట్ ఆఫ్ the government కాబట్టి మిమ్మల్ని ఏదో కన్వే చేయొచ్చు. కానీ ఈ విషయంలో కనుక ఎక్కడైతే ఇక్కడ బాధ్యులకు న్యాయం జరగకపోతే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పందిస్తారు. ఈ రాష్ట్రంలో మేధావులు, సంఘాలు, ప్రజలందరూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇది ఇక్కడే దీన్ని ప్రభుత్వం పరిష్కరించాలి. లేకపోతే ఇది ప్రజా ఉద్యమంగా ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అందరూ కూడా స్పందించే పరిస్థితి వస్తుంది. అది రాకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం. Thank you sir, thank you. ఒకసారి మీ అందరికీ ఫారెస్ట్ అధికారులపై దాడి చేసిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని వెంటనే. విధి నిర్వహణలో ఉన్న ఫారెస్ట్ అధికారుల పైన దాడి చేసిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని వెంటనే, వెంటనే. విధి నిర్వహణలో ఉన్న ఫారెస్ట్ అధికారుల పైన దాడి చేసిన బుడ్డా రాజశేఖర రెడ్డిని వెంటనే. We want justice. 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 బహుజన ఉద్యోగుల పైన దాడి చేసిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి పైన వెంటనే, బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని వెంటనే.
ముండో గోకుల మద్రే క్షేమ దిగావచ్చు తను కేరవచ్చు. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం నేను గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా 19వ తేదీ రాత్రి మరి శ్రీశైలం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు మరి బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తన అనుచరులతో శ్రీశైలం వెళ్తూ మరి విధి నిర్వహణలో ఫారెస్ట్లో ఉన్నటువంటి మరి నలుగురు ఫారెస్ట్ సిబ్బంది పైన అతను అనుచితంగా, అతనే కాకుండా తన అనుచరులంతా కూడా అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా విధి నిర్వహణలో ఉన్నటువంటి మరి ఫారెస్ట్ ఆఫీసర్ డ్రైవర్ని ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారే ఆ డ్రైవర్ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, దాడి చేయడం అనేది నిజంగా ఇది ఒక హేయమైన చర్యగా మేమందరం కూడా దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక స్థానిక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గంలో లక్షలాది మంది ప్రజలకి ఇవాళ మార్గదర్శకంగా ఉండాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే గారు తన అనుచరుల అందరి సమక్షంలో విధి నిర్వహణలో డ్రెస్లో ఉన్నటువంటి మరి ఫారెస్ట్ అధికారుల మీద దాడి చేయడమే కాకుండా ఫారెస్ట్ వెహికల్ని తనే నడుపుకుంటూ మరి శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో మరి అక్కడ ఉన్నటువంటి ఆ టౌన్కి మరి దగ్గరగా ఉన్నటువంటి రోడ్లలో కూడా తనే డ్రైవ్ చేస్తూ వాళ్ళందరినీ కూడా గెస్ట్ హౌస్ తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక ఏదైతే గార్డు ఉన్నాడో ఆ గార్డుని ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారే కార్యకర్తలకు చెప్పి మరి కార్యకర్తల అందరినీ కూడా ఆయనే ప్రేరేపించి అందరి సమక్షంలో దాడి చేయడం, వాళ్ళని మానసికంగా ఇబ్బందికి గురి చేయడం అంటే నిజంగా ఏ సమాజంలో ఉన్నామో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పు చేసిన వ్యక్తి ఏ స్థాయి వ్యక్తి అయినా సరే చట్టపరంగా తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సామాన్యుడు తప్పు చేస్తే ఒకలాగా, అంటే అధికారులు ప్రజాప్రతినిధులు తప్పు చేస్తే ఇంకొకలాగా ప్రభుత్వం ఇవాళ వ్యవహరిస్తా ఉందని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఇవాళ చట్టం మీద సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఎంతో గౌరవం ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద కూడా ఇవాళ ప్రజలందరికీ కూడా ఎంతో ఒక నమ్మకం ఉంది. కాబట్టి గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఎమ్మెల్యే ఎవరైతే ఈ ప్రత్యక్ష దాడిలో పాలు పంచుకున్నాడో, దాడి చేశాడో, ఇవాళ అన్ని ఆధారాలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్ల ఆధారాలు ఉన్నాయి. ఇవాళ ఎంప్లాయీస్ అందరూ కూడా మానసికంగా వాళ్ళని అన్ని విధాలుగా ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఎమ్మెల్యే గారే ప్రత్యక్షంగా దగ్గరుండి ఇవాళ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే నిజంగా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి ఈ పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రంలో సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏదో కేసులు పెట్టామని, ఏదో తూతూ మంత్రంగా, ఏదో తాత్కాలికంగా ఏదో ఎఫ్ఐఆర్ చేసి మేము ఏదో చేశామని ఇవాళ ఏదో అంటే ప్రజలని ఏదో నమ్మించే ప్రయత్నం చేయడం అది కరెక్ట్ కాదు. ఇవాళ ఎమ్మెల్యే గారిని వెంటనే చట్టపరంగా ఇవాళ ఈ కేసులో అట్రాసిటీ, SC/ST atrocity యాక్ట్తో పాటు అటెంప్ట్ మర్డర్ సెక్షన్ ని కూడా అప్లికబుల్ అవుతాయి. అదేవిధంగా విధి నిర్వహణలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని ఆయన ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఈ మూడు విధాల్లో అంటే ఈ మూడు సెక్షన్లలో ఏ ఏ సెక్షన్లు అప్లికబుల్ అయితే అన్ని కూడా మరి వారి మీద నమోదు చేయాలి. వెంటనే వారిని అరెస్టు చేసి న్యాయం అనేది సామాన్యుడికైనా, ఉన్నవాడికైనా, లేనివాడికైనా తప్పు చేస్తే ఇలా ఉంటుందని ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ కూడా రోడ్ల మీద వచ్చి ఈ ఫారెస్ట్ అధికారులకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతిఘటించే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకూడదని ఇవాళ మేము గిరిజనులుగా, గిరిజన ప్రజా సమాఖ్యగా ఇవాళ మార్కాపురంకు రావడం, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ గారికి మేము గిరిజన ప్రజా సమాఖ్య తరపున వారు ఎవరికైతే బాధ్యులు ఉన్నారో వారికి న్యాయం చేయాలని, తప్పు చేసిన వ్యక్తిని మరి చట్టపరంగా అన్ని రకాలుగా శిక్షించాలని ఇవాళ కోరుతూ ఇవాళ ఇక్కడ వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం. ఇక్కడ డిఎఫ్ఓ గారు కూడా చాలా పాజిటివ్ గా వారు కూడా స్పందించడం జరిగింది. తప్పనిసరిగా బాధ్యులకు న్యాయం జరిగేంత వరకు మేము వారికి అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ మరొక్కసారి ప్రభుత్వానికి ఈ విషయంలో ప్రభుత్వం మన తన అనేటువంటి భేదం లేకుండా నిష్పక్షపాతంగా ఈ విషయంలో అన్ని రకాలుగా విచారణ జరిపించి ఈ విషయంలో బాధ్యులకి అండగా నిలబడాలి. తప్పు చేసిన వ్యక్తి ఎవరైనా సరే, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా సరే చట్టపరంగా తప్పనిసరిగా శిక్షించాలని మీ ద్వారా తెలియజేస్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.